హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పిల్లలకి సేవింగ్ అయితే నేను ఒక బాక్స్ తెప్పించానండి. పిల్లలకి ఇలా బాక్స్లో వేయమని అంటే ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇది కూడా మనకి అంటే పిల్లలకి మంచి అలవాట్లు నేర్పినట్టే ఉంటుందండి. ఇలా వాళ్ళకి ఇస్తే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది, డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోరు. అందుకు ఈ విధంగా అయితే సేవింగ్ బాక్స్లు అయితే మనం పిల్లలకి ఇచ్చామనుకోండి, అది మంచి అకేషన్ ఎప్పుడు, బర్త్డే ఎప్పుడు, అలాంటప్పుడు ఇలాంటివి కొనేసి ఇచ్చామంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, సేవింగ్ చేసాం కదా అని హ్యాపీనెస్ కూడా ఉంటుంది. సో మీకు ఈ బాక్స్ అయితే నేను ఆన్లైన్లో తెప్పించాను. ఇది ఎలా ఉందో ఏంటో చూపిస్తాను. ఓకే, ఇదిగోండి బాక్స్ అయితే చాలా క్వాలిటీగా వచ్చింది. ఎక్కడికక్కడికే మనం ఈ ఫిల్లింగ్ అంటే ఈ అమౌంట్ వేసిన వెంటనే మనం ఇంటికి కొట్టేయాలి. బాక్స్ అయితే చాలా క్వాలిటీగా ఉందండి, బాగుంది. ఇందులోంచి వేసుకోవచ్చు, ఇందులోంచి కూడా వేసుకోవచ్చు. సో మనకి బాక్స్ ఫిల్ అయిపోయిన తర్వాత మనకి బ్యాక్ సైడ్ ఇది ఓపెన్ ఉంటుందండి. ఈ ఓపెన్ ఇలా తీసుకోవడమే. మళ్ళీ మనకి ఫిల్ అయిపోయిన తర్వాత అమౌంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ యాజ్ it is మళ్ళీ ఇది ఫ్రెష్ చేసేయడమేనండి ఇలాగా, అంతే. బాక్స్ అయితే ఎన్నిసార్లు మనం మనీ సేవ్ చేసినా కూడా చాలా బాగుంటుంది, మనకు ఉపయోగపడుతుంది, పిల్లలకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుందండి. మీరైతే మీ పిల్లలకి కొనేసి ఇవ్వండి. వాళ్ళకి కూడా ఏదైనా కొనుక్కోవాలి పెద్ద ఐటెంగా ఏదైనా అంటే అలాంటివి ఏదైనా పిల్లల సైకిల్ కొనుక్కోవాలన్నా ఏదైనా వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది కొనుక్కోవాలి అంటే ఈ విధంగా అయితే మనకి 1 lakh ఇది సేవింగ్ అండి. మన ఇష్టం, ఎంతవరకు అయిందో కూడా ఈ అమౌంట్ మనం లెక్క పెట్టేసుకుంటే తెలిసిపోద్ది. ఒక 50,000 అయిపోయిన తర్వాత తీసుకోవాలంటే ఇలా మనం రిమూవ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది అనమాట. అలాగా లేదు మనం 1 lakh పూర్తి అయిన తర్వాత తీసుకోవాలి అంటే మనకి అలా వదిలేసి మొత్తం మీద మనం అయితే ఇలా ఫ్రెష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రెష్ చేసుకుంటే బాక్స్ అయితే క్లోజ్ అయిపోద్ది. ఈ విధంగా మనం 50,000 అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు, లేదంటే పూర్తిగా 1 lakh అయిన తర్వాత కూడా తీసుకోవచ్చు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉంది మరి, బాగుందా? ఓకే, బాగుంది అంటే.